అస్ని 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 ఏం చేస్తాను తినడానికి?
ఆ, ఏం చేయాలి? వంకాయ కర్రీ.
వంకాయ కర్రీ వచ్చా నీకు?
రాదు.
నాకు కూడా రాదు, మరి ఎట్లా చేస్తావు?
ఇందో ఫోన్ చేయాలి
ఫోన్ చేయాలి. ఎవరు ఫోన్ చేస్తానా?
అత్తకు.
అత్తకు ఫోన్ చేస్తావా? ముందుగా ఏమేమి తీసుకోవాలా కొంచెం అట్లా చెప్పు అత్తకు చెప్పి, అత్తకి ఫోన్ చేసే లోపల.
ఆ?
లేదు నాన్న చెప్పు, ఏమేమి తీసుకోవాలి చెప్పు.
తెలియదు, అవి చెప్పినే తీసుకున్నా అంతే.
చెప్పిండి అవి ఏమేమి చెప్పింది?
కొబ్బరి, ఇదేంటి, అల్లం, తలవాయి, కారం పొడి, ధనియా పొడి.
కొబ్బరి, అల్లం, ధనియా పొడి. మళ్ళీ వంకాయలు వద్దామా?
వంకాయలు.
వంకాయలు కావాలి కదా. మళ్ళీ అది వంకాయలు చెప్పు.
ఇగో వంకాయలు.
వంకాయలు అవి. ఆహా, ఇంకా
ఇది మసాలా అత్త ప్రిపేర్ చేసింది.
మసాలానా? ఆహా, శనక్కాయ పప్పులా వేయించుకున్నావు ఇవి?
ఈ చింతకాయ పప్పు.
బాగా వేయించినావమ్మా నువ్వు వంటల్లో, నువ్వు తోపంటగా నిజమా?
అసలు
వాళ్ళు వీళ్ళు అనడమే కానీ నేనే వింటున్నా ఫస్ట్ టైం.
అస్సలు కాదు.
అసలు కాదా? ఫోన్ చేస్తాను అత్తకి.
ఆ.
చెయ్యి చెయ్యి చెయ్యి. అందరికీ హాయ్ చెప్పు, అందరికీ హాయ్ చెప్పు.
ఆ?
హాయ్.
హాయ్.
మొత్తానికైతే అశ్విని వాళ్ళ చెల్లికైతే ఫోన్ చేసింది వంకాయ కూర కోసం. అదిగో కాలర్ టోన్ బాగుంటుంది, చిన్నగా మాట్లాడుతాను, అది వినిపిస్తే మళ్ళీ బాగోదు. చూడండి ఎంత సజెషన్లు ఇస్తుందో వాళ్ళ చెల్లెలు.
తీలయ్యా,
ఏనాన్న ఎవరు ఫోన్ ఎత్తట్లా?
అందరు బిజీగా ఉన్నట్లున్నారు.
అయ్యయ్యో, పెద్ద కష్టం వచ్చి పడిందే.
పొడి,
మొత్తానికి వాళ్ళ నాన్నకైతే మాత్రం ఫోన్ చేసింది. అదిగో చూడండి, వినండి, స్పీకర్ పెట్టిస్తాగండి.
చింతకాయ.
స్పీకర్ పెట్టు.
ఆ?
నేను అడిగి పోయి చేస్తాలే, పోయినాలే, పోతాను.
సరే సరే.
కోసి పెట్టుకునేవా?
లేదు, ఇవి కొబ్బరి, చింతకాయ విత్తనాలు, తలవాయిలు అవన్నీ ఒలిసి పెట్టుకున్నా.
కలిసి పెట్టుకుంటే అవి వంకాయలు కోసి పెట్టుకుంటా, ఇంటికాడికి పోతా.
సరే.
వాళ్ళ నాన్న ఇస్తాడు సజెషన్. అమ్మో వంకాయ కూరకి ఏ ఏ అసని నువ్వు వంకాయ కూర చేయాలనుకున్నానా చేయకూడదు అనుకున్నానా?
చేయాలని అనుకున్నా.
మళ్ళీ కొయ్యి
అయితే అన్ని మిక్సీకి వేసి చేసేద్దాంలే మళ్ళీ.
అంటే ఇవి మిక్సీలోకి వేసేస్తావా?
ఆహా, అది అంత మసాలా.
మళ్ళీ సరే ఓకే. మొత్తానికైతే మాత్రం కోసేస్తుంది పాపం, రావట్లేదు కొయ్యడం. జాగ్రత్త నాన్న, నేను కోస్తానులే ఆగు.
ఇది తెగట్లేదు నువ్వు కోసేది.
చిన్న కొయ్యి, చిన్న కొయ్యి. మొత్తానికి వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ అమ్మ కానీ మా అమ్మ కానీ మా వాళ్ళ నాన్న కూడా రెస్పాండ్ అయితే అవ్వలేదు. మొత్తానికైతే మాత్రం మా నాన్నకు ఫోన్ మీద ఫోన్ చేసి అయితే మాత్రం ఫోన్ చేస్తే రెస్పాండ్ అయినాడు. ఇప్పుడు మా అమ్మకి ఇస్తాడంట ఫోను, మరి చూడాలి ఎలా చెప్తుంది అనేది. ఎత్తినాడా? ఇంకా ఎత్తలేదు.
ఒకటే సరి. అయ్యయ్యో కట్ చేశారే, మా నాన్న కూడా కట్ చేశాడు. ఇందాకే ఫోన్ చేయమన్నాడు.
సరే అత్త, కొబ్బరి
ఏం చేస్తున్నావు?
మిక్సీకి వేసాం.
మిక్సీకి వేస్తున్నావా? ఓకే ఓకే, ఏమేమి వేస్తున్నావు చెప్పు. మా నాన్న ఫోన్ చేసేసాడు.
హలో అత్త.
ఏం చెప్తాను?
మామ అత్తకి మామ. అత్త ఇది మిక్సీకి కొబ్బరి చింతకాయత్నాలు ముందే వేయాలా రెండు?
పసుపు కూడా వాడి చేసుకో.
కొబ్బరి తుడుము కొట్టినాలే.
అన్నీ వేసేసుకో. గట్టిగా ఆడి చేసుకొని మళ్ళీ అవన్నీ వేసేసి ఫస్ట్ అవి రెండు అవర్స్ తిప్పమ్మా.
నువ్వు కొబ్బరి ఇవి కొబ్బరాను చింతకాయత్నాలా?
శనగిత్తనం లాస్ట్ వేస్తే ఏం కాదు. అనుకోలేదా?
లేదు, నీకెన్నిసార్లు ఫోన్ చేసినాను అత్త.
నేను ఇక్కడ వచ్చిన గోడు సార్.
సరే సరేలే అత్త.
అత్త వాళ్ళు వచ్చినారా?
అవునా, సరేలే అత్త.
సరే.
ఓకే, శనక్కాయలు ఇత్తనాలు వేసేసావు అంతేనా?
అంతే.
ఇంకా వేసి మిక్సీలోకి ఆడిస్తావా? సరేలేమ్మా, ఆడి కొట్టేసావా? ఇంక అయిపోయినా? ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ తర్వాత ఇవా?
దాన్ని వేయాలి.
ఇవేంటేంటిమ్మా?
అల్లం, తెల్లవాయి, కారం పొడి, ధనియా పొడి.
కారం ఏం మర్చిపోతానా ఏంటన్నా?
గుర్తుండవులే.
గుర్తుండవా? సరే సరేలే, గుర్తు లేకపోతే పర్లేదులే, అంతే కదా. వేసేసినావా?
అమ్మా సారీ, అత్తిచ్చింది.
ఏ మసాలామా ఇదా? ఇదిగో ఇదే అంట, వాళ్ళ అత్త ఇచ్చిందంట మసాలా, మా అమ్మ కాదు వాళ్ళ అత్త అంట. వీళ్ళంతా ఒకటైపోయినారు, నన్ను మాత్రం వేరు చేసేసినారు. మా నాన్నగాని ఏమన్నా అడిగితే చాలు, అసని ఎట్లుంది, ప్రవీణ్ ఎట్లున్నాడని మాత్రం అడిగేవాళ్ళు లేరు. ఏం చేద్దాం కదా నాన్న?
నువ్వు ఎట్లనే బతుకుతావు.
నేను ఎట్లయినా బతుకుతానా? మా అమ్మా ఇన్ని దారుణాలే.
అయిపోయిందా అలా?
ఇంకా అయిపోలేదు కదా, ఆన్ చేస్తేనే కదా అయిపోయేది.
ఏ మొత్తానికి తీసేసింది రోయ్. చిన్నప్పుడు అట్లా మిక్సీ సౌండ్ వచ్చినప్పుడు మేము ఏం చేసేవాళ్ళం తెలుసా?
చూడు
డాన్స్ చేసేవాళ్ళం ఇట్లా, డిజే టిల్లు పేరు ఆడి స్టైలే వేరు అని. అయిపోయిందమ్మా? ఇది మా మసాలా మా వాళ్ళకి చూపించు. బాబా బాబా కలరా?
కలర్ తక్కువైంది కదా, ఎర్రగా.
రొంత ఏషియన్ పెయింట్స్ వేద్దామా నాన్న?
ఆహా, అత్త వాళ్ళు వేసే మామ
ఏషియన్ పెయింట్స్ వేద్దామా? నువ్వు చెప్పు, ఏషియన్ పెయింట్స్ వేద్దామంటే వేసేద్దాం.
కాదు,
తినేది మన ఇద్దరమే కదా, అది కూడా నేనే కదా తినేది, నువ్వు కూడా తినవు ఎట్లా?
నేను చెప్పేది నువ్వే.
నాన్న చెప్పు నాన్న.
వీళ్ళు మా అమ్మ వాళ్ళ అత్తలు వేస్తే ఎర్రగా ఉంటుంది. ఇది చూడు ఎట్లా వచ్చింది.
ఎర్రగొచ్చిందా? అంటే నువ్వు దాన్ని ఏమంటారు, న్యాచురల్ మా?
ఏమే
నిజంగా నువ్వు న్యాచురల్గా చేసినావు.
కారం పొడిగా కొంచెం ఎర్ర ఎర్రగా
వద్దులేమా, ఏ కారం పొడి వేయాలంటావు ఏంది? బాగుంది కదా. ఏం తక్కువైందని అలా ఆలోచిస్తాను.
ఎర్రగా లేదని.
ఎర్రగలేదానా?
ఇంకా చింతపండు వేయాలి.
ఏషియన్ పెయింట్స్ వేస్తావా? చింతపండు ఓకే ఓకే. ఏసీ ఏసీ.
చింతపండు వేస్తే ఎర్రగా అవుతుందా?
ఏమో తెలియదు నాన్న, ఏమో తెలియదు నాన్న. ఇంత అమాయకురాలు ఏంటే, చింతపండు వేస్తే ఎర్రగైతుందా? అయిపోయిందా?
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 అయిపోయింది.
ఇప్పుడు వేసి మిక్సీలోకి వేస్తావు కదా మళ్ళీ. డీజే టిల్లు. డీజే టిల్లు పేరు ఈడి స్టైలే వేరు.
ఇప్పుడు ఎర్రగా అవుతుంది.
ఎర్రగైతే
కరెక్ట్గా ఉంది.
ఎర్రగా ఉంటుందా మామూలుగానే ఉంటుందా? చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
నీళ్ళు నీళ్ళు అయింటుంది.
నీళ్ళు నీళ్ళు అయింటుందా? ఏదో చేస్తాను ఎక్స్పెరిమెంట్. మొత్తానికైతే మాత్రం మన సబ్స్క్రైబర్స్కి మంచి ఎంటర్టైన్మెంట్ అయితే అవుతుంది. ఎర్రగైందనా? ఎర్రగైందమ్మా అంతే.
ఇంతేనా ఇంక మసాలా?
ఇంకా
ఆ నీళ్ళు కొంచెం, ఆ నీళ్ళు కూడా వెళ్ళం.
నీళ్ళు వేయి,
గట్టిగా ఉండద్దా?
గట్టిగా ఉండదు, దాన్ని నీళ్ళకి చేసేసుకోవాల మసాలా.
నీళ్ళు ఉండద్దా? నేను
నీళ్ళు ఉండదు దానిందా?
నీళ్ళు ఎక్కువైతే నీ మీదకే చెప్తా. ప్రవీణ్ ఏమన్నా అంటాను, నువ్వే కదా వాటర్ పోయి పోయి అన్నా.
వద్దు మా, నేనేం చేసినానే? లేదు లేదు, నేనేం పోయిలా.
దీంతో అసలు ఉప్పు వేయడం మర్చిపోయింది.
అవునా? అయ్యయ్యో, మళ్ళీ ఉప్పేయడం మర్చిపోయింది. మొత్తానికైతే అశ్విని హ్యాపీగా ఫీల్ అవుతుంది, లాస్ట్కి కలర్ అయితే వచ్చేసిందని. ఏనానా హ్యాపీయా? ఎంత హ్యాపీ?
ఏమో తెలియదు, కూర అయ్యేంత వరకు.
అమ్మా మళ్ళీ నన్ను వేసావా మళ్ళీ? చెప్పు నాన్న, చెప్పు నాన్న, ఏదో చెప్తాను కదా.
ఏంటి తిరువాతకి ఎర్రగడ్డ.
కాదు, మర్చిపోయినా ఎర్రగడ్డని నాన్న. ఇవి ఎర్రగడ్డలు అంటారు, ఇవి పచ్చిమిరపకాయలు అంటారు, ఇవి కొత్తిమీర అంటారు, పప్పు దినుసులు.
తెలుసు, కొత్తిమీర, ఇవి పప్పు దినుసులు.
ఇవేంటివి ఇవి? మా తాత వచ్చి చెప్తాను నాన్న. ఇవి తిరువాత గింజలా నాన్న?
అవే ఇంకా తిరువాత గింజలు. అంటే మొత్తం అన్నీ ఇవన్నీ వేస్తేనే తిరువాత గింజలు.
జీలకర్ర నాన్న అవి అవన్నీ తిరువాత గింజలు అవుతాయా? వాడి అమ్మా. యాష్ని ఏంటి కూర్చున్నావు కింద?
ఆస్ని కాదు, అశ్వని.
అబ్బా ఆశ్వని, అబ్బా మీ చెల్లి అయితే ఆశ్ని అన్నా పర్వాలేదు, నిషి అయితే ఆశ్ని అన్నా పర్వాలేదు. ఇప్పుడు నేను ఆశ్ని అంటే మాత్రం నీకు కోపం వచ్చేసినా?
కోసినావు ఇవి అసలు?
మో డాక్టర్ ఏంటి పరిశీలిస్తాను?
నువ్వు సక్రమంగా కోసినావా లేదా అని.
నేను సక్రమంగానే కోసినానమ్మా, సక్రమంగానే కోసినానమ్మా.
ఏమో పురుగులు
పురుగులా?
పురుగులు పెట్టి కోసినావా?
నేనెందుకు పురుగులు పెట్టి కోస్తానమ్మా? బాగుంది అంతా వంకాయ అంతా. నువ్వేదో చేస్తానో కానీ మా వాళ్ళకైతే మాత్రం చెప్పట్లా.
మసాలా వంకాయలకి మసాలా పెట్టి.
వంకాయలకి మసాలా పెడుతున్నావా? పెట్టు పెట్టు.
చాలా.
చాలమ్మా పెట్టు, అన్నిటికీ పెట్టాలి కదా.
నువ్వు ఇప్పుడు అన్నిటికీ తీయద్దు, నేను ఒకదానికి పెట్టినాక తీసి మళ్ళీ నువ్వు పెట్టిద్దు.
అయ్యయ్యా, అన్నీ నాతో చేపించేద్దామనే మళ్ళీ.
లేదు, ఇదొక్కటే, ఇదొక్కటే. నాకు రావట్లేదు ఇది అందుకని.
చేసినావా? రావట్లేదా? నేను పెట్టినా ఇంకా? సరేలే వస్తా నాకు. మొత్తానికి వంకాయల్లోకి అయితే మాత్రం పేర్చేసింది మసాలా, నేను అశ్విని కలిసి కదా నాన్న.
అవును,
పేర్చేసావా? ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి?
కర్రీ చేయాలి.
కర్రీ చేయాలి. అది మాకు తెలుసులే నాన్న కర్రీ చేయాలని. తర్వాత అదే ఎట్లా ఇప్పుడు ఇది తీసుకున్నాము, దీన్ని కర్రీ చేయాలని తెలుసు, నెక్స్ట్ ఎట్లా స్టెప్ ఏం చెప్పని అంటున్నా.
తిరువాత వేసుకొని మసాలా ఏంటి
ఏంటి నాన్న?
వంకాయలు వేసుకొని.
వంకాయలా? Okay okay. ఇప్పుడు తిరగవాత దీంట్లో వేస్తావా? ఆహా. స్టవ్ బాగుంది మా. ఎవరు మీ మామ తీసి ఇచ్చినాడా, మీ నాన్న తీసి ఇచ్చినాడా?
మా
మీరంతా ఒకటే, నన్ను పక్కకు పడేసి స్టవ్ తీసుకున్నారు కదా.
నువ్వు బిజీగా ఉంటుంది.
నేను బిజీగా ఉంటున్నా. సరే సరేలే, కానీ కానీ ఏదో ఒకటి చెప్పండి, నమ్మేస్తా.
ముందుకు
ఆయిల్ ఏమా చాలా అవుతుందా?
చాలా అవుతుందా?
ఏం నాకు తెలియదు నీకు ఎంత సరిపోతుంది అంతే, నేనే కదా తినేది మళ్ళీ.
అదే సరిపోతుంది.
సరిపోతుందిలే నాన్న. ఆహా, మొత్తానికైతే ఆయిల్ వేసేసిన అశ్వాని అశ్వని వేస్తాను. ఇవి వేయవా?
వేయను ఇప్పుడే,
ఏ
అది కాలాలి కదా
కాలల్లా అది ఏంది మా? ఏంది కాలల్లమ్మా?
నూనె.
నూనె కాలల్లా?
ఏం అవుతుంది అది? సౌండ్ అయితే వస్తుంది కానీ అది ఎప్పుడైతుంది ఏమనేది అయితే అర్థం కాల.
అవి వేసిన తర్వాత 5 నిమిషాలకి అవుతుంది.
5 నిమిషాలకే? మా 5 నిమిషాల్లో మ్యాగీ అన్నట్టు చెప్పేసి కదా నాన్న నువ్వు.
ఒక్క విజిలే, ఒక్క విజిల్కే అవుతుంది.
ఒక విజిల్కే ఇది ఫ్రై అయిపోయినిచ్చి అది వేసేయాలా? తిను. వంట చేసేది తక్కువ, చెనిక్కాయలు తినేసేది ఎక్కువ కదా నువ్వు. నానా చెప్పు నాన్న, ఎన్ని తిన్నావు?
ఎక్కడ నేను కొన్నే తిన్నా. ఒకటి.
ఇది మాయమైపోయినాయి కదమ్మా. మొత్తానికైతే ఫైనల్కి అయితే వచ్చేసింది. ఇంకా నీట్గా ఫ్రై అయితే అయిపోయినాయి, గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి అశ్వాని వంకాయ తీసుకెళ్ళి కుక్కర్లోకి అయితే వేసేస్తుంది. అంతే కదా నాన్న?
అవును, ఇది పోగొట్టినా నువ్వు.
ఆ పోలేదు, అదే పోయింది మా. అది మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్.
అయితే మీ తాత
మా తాతనా? మా తాత ఏం చేశాడు నాన్న నిన్ను?
ఈ పండించింది మీ తాతనే.
మా తాతేనా? అయిపోయినాయా? వేసేస్తా మొత్తానికి. బా బా ఏం చేస్తాను నాన్న, వాసన అయితే మాత్రం బాగా వస్తుంది. టేస్ట్ బాగుంటుందో బాగోదో నాకైతే అర్థం కావట్లా. కదల్లే నాన్నా?
అంతే అంతే.
మసాలా వేయవమ్మా? మసాలా కానీ నీళ్ళు కానీ ఏం వేసేవి ఏం లేవా?
ఈ కొద్దిసేపు నూనెలోనే మగ్గాలంట.
నూనెలోనే మగ్గాలన్నా? ఆహా. ఏం చేస్తున్నావా?
నీళ్ళు,
ఈ నీళ్ళు నాకు తెలిసిన అవి ఏంటిది అది?
మసాలా నీళ్ళు అవి ఉడకడానికి.
మసాలా నీళ్ళ ఉడికాక ఆ మసాలా అంతా కలిపేస్తున్నావా? మిగిలిండేది అతకపోయిందా?
అతకపోయింది.
ప్లాస్టర్ వేసినావేమో ఏమన్నా లోపలికి, లేదంటే గమ్ వేసినావేమో కదా.
నేనేం చేయలేదు.
వేసింటావు నన్ను నువ్వు మంచి బాగా గట్టిగా ఉండాలి, బాగా అతుక్కోవాలని వంకాయకి కదా. నువ్వు చెప్పు నాన్న, నవ్వుతావు.
ఇప్పుడు ఇదంతా అయిపోయినాక తిని ఏమైతావో చూడు.
అయ్యయ్యా, ఇంత పెద్ద ప్లాన్ చేసావు నాకు. క్లైమాక్స్కి వచ్చేసిందమ్మా, క్లైమాక్స్కి వచ్చేసింది.
అయిపోయింది.
ఆఫ్ చేసేస్తాను ఇంకా, ఓకేనా?
వంకాయ కాలేదు ఎట్లా తిను.
ఆఫ్ చేయమన్నావు కదా నువ్వు, క్లైమాక్స్కి అయితే వచ్చేసింది కదా. ఓకే, ఏం చేస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం? ఈ నీళ్ళు కలుపుకున్నావు కదా ఇందాక, దాంట్లో వేసాక వేసేనా?
దీంతో వేసేకి
బా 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 వేసేస్తుంటే పొగలు వస్తున్నాయి కదా నాన్న.
అది కాలిపోతే ఇంకా పొగలే వస్తాయి.
అవునా? వేసినా ఇప్పుడు ఏం చేస్తావు నెక్స్ట్?
ఇంకా కొంచెం వేస్తా.
ఇంకా కొన్ని వేస్తావా నాన్న? ఎక్కువ ఏమి వేయొద్దు నాన్న, టేస్ట్గా ఉండేది అంతా. సరేనా? ఓకేనా?
టేస్ట్గానే ఉంటుంది.
ఉప్పు వేసినావమ్మా?
వేస్తా లాస్ట్లో వేసి.
లాస్ట్లో వేస్తావా? సరే వేయి వేయి వేయి. బాబా ఏం నవ్వుతావు అట్లా ఇట్లా నవ్వవు?
చూడు,
చూసినామా?
వాటర్ సరిపోతాయా?
వాటర్ సరిపోతాయా? సరిపోయినాయిలే వాటర్.
వంకాయలు మునగాలి కదా.
వంకాయలు మునగల్లని బావంత తీసుకొని చేసేస్తావు ఏమ్మా?
లేదు.
లేదు కదా. అయిపోయిందా? ఇంకా దానికి అది కుక్కర్కి మూతేవా? కుక్కర్ బాగుంది, కొండ మాదిరి. ఎక్కడ చేయించినారు?
క్యాంటీన్లో తీసుకున్నా.
క్యాంటీన్లో తీసుకున్నారా? అది అసే నేను తీసుకున్నాను మాది, నేను మా తీసుకుండేది క్యాంటీన్ అంటున్నావు, మర్చి నేను తీసుకొని వచ్చిన కుండని క్యాంటీన్ అంటావు.
మర్చిపోయినాలే, ఆర్డర్ పెట్టినా కదా, అందుకే అంత మంచిగా ఉంది.
నేను తెచ్చిండే కుండను కూడా మర్చిపోతారు మీరు.
ఇంత ఉప్పు వేస్తాను.
వేస్తాను ఉప్పు. బాగుంది మా కూర చూసేకి, ఉడికినిచ్చి ఇంకా బాగుంటే బాగుంటుంది కదా. అయిపోయింది ఇంకా మొత్తానికైతే అయిపోయింది. ఇంకా అశ్విని అయితే మాత్రం కుక్కర్ మూత అయితే వేసేస్తుంది. అశ్విని అంతేనా? అశ్విని కుక్కర్ వేసేసావా?
వేయలా, వేస్తా
వేసేసి వేసేసి
అంతే.
వేసేసినావా?
అయిపో అయిపో.
అయిపోయినా? ఏది చూడు ఒకసారి టేస్ట్ మాకు అవన్నీ చెప్పవా? చెప్పవా మాకు?
నువ్వు చెప్పాలి.
నేనే చూసుకోవాలా? వాయమ్మా సరేలే, బాయ్ బాయ్. పార్ట్ 2 మళ్ళీ చూద్దాం టేస్ట్ ఎలా ఉందనేది. నాన్న బాయ్ చెప్పు నాన్న, లాస్ట్ ఫైనల్గా.
బాయ్.
Bye bye.